బాగుంటుంది, కొంచెం ఆడియన్స్కి రీచ్ అవుతున్న ఎమోషనల్ సీన్స్లో ఏమన్నా చేంజెస్ ఉన్నాయా?
అంటే చేంజ్ చేసింది కాదండి. యాక్చువల్లీ దీంట్లో ఇనిషియల్గా కథ రాసుకున్నప్పుడు క్లైమాక్స్కి రెండు క్లైమాక్స్లు ఉండాలి. అంటే ఆల్టర్నేటివ్ క్లైమాక్స్ కూడా రాసాము. సో ఆల్టర్నేటివ్ క్లైమాక్స్ అండ్ ఈ క్లైమాక్స్లో ఏది బాగుంటుంది అనేది అందరం కూర్చున్నప్పుడు మాకు అనిపించింది. అంటే అది ఆ డ్రైవ్ బేసిక్గా ఆ ప్లాట్ డ్రివెన్గా వెళ్దామా లేదంటే ఆ క్యారెక్టర్ డ్రివెన్గా వెళ్దామా అనేది. అదొక్కటి మాత్రం it was a collective call అండి. అందరం కూర్చుని డిసైడ్ అయినప్పుడు సమ్హౌ డిస్కషన్స్లో అప్పుడు ప్రమోదే అన్నాడు ఇన్ఫాక్ట్ సేయింగ్ లేదని I think మనం రాసుకున్న alternative climax I think does more justice అని. అండ్ ప్రొడ్యూసర్ గారి ఇన్పుట్ కూడా దాంట్లో డెఫినెట్గా ఉండింది. ఆయన actually he was the first person కథ రాసినప్పుడు ఆల్టర్నేటివ్ క్లైమాక్స్ కంటే ముందు he said అనమాట, ఆ సెకండ్ క్లైమాక్స్ బెటర్ ఈ సినిమాకి అని. బట్ we were exploring, అంటే రెండు క్లైమాక్సెస్ కూడా వర్క్ చేద్దాము డీటెయిల్లో అప్పుడు డిసైడ్ చేయొచ్చు అని. సో ఆయన his instinct was right అక్కడ.
ఓకే తేజు గారు, యా, సో ఇప్పుడు డ్రామా, ఎమోషనల్ డ్రామా మూవీస్ వచ్చినప్పుడు హీరోయిన్కి స్కోప్ అనేది ఒక పాసింగ్ క్లౌడ్లో కాకుండా ఒక లేయర్ ఉంటుంది. సో మనకు కూడా ఒక కనెక్టింగ్ స్టోరీ లాగా మీకు ఏమనిపించిన హుకింగ్ పాయింట్ ఏంటి దీంట్లో?
దీంట్లో డెఫినెట్గా మీరు చెప్పినట్టు లేయర్ అయితే మాత్రం ఉందండి. So this person will always, అంటే తిను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. Like she will be there throughout his journey. కష్టమైన లేదా హ్యాపీనెస్ అయినా, నాటీగా ఉన్నప్పుడైనా, ఎప్పుడైనా she will always be throughout the journey and she will make sure he goes on the right path. ఈ క్యారెక్టర్ అనేది డెఫినెట్గా మనం అందరూ రిలేటబుల్గా ఉంటుంది. మన అందరి లైఫ్లోనూ there will be women or like a man who always wants good from us and who wants us to do the best. అలాంటి ఒక క్యారెక్టర్ this is. అంటే ఇప్పుడు మనం చూసేటప్పుడు, ఓ ఈ క్యారెక్టర్ నేను ఇలాగే కదా అనుకుంటాను for the person that I love or the person who learns from somebody like to, అంటే ఎవరు చెప్పిస్తున్నారో, ఓ మన లైఫ్లో ఇలాంటి అమ్మాయి ఉంది కదా. So this is always a very relatable subject, I mean subject and my character. So I guess చూసేటప్పుడు it will be more relatable where then they understand that the layer of the character is beautiful in this movie.
Prashanth గారు, హాయ్ అండి. అయితే ఇంతకుముందు చేసిన సినిమాలో మెంటల్ మదిలో చూసుకున్నా కూడా that's complete different genres. అయితే ఇందులో ఇది కామెడీ ఉంది, emotion, father son emotion and love track, ఈ మూడింటిని కలిపి ఒక మ్యూజిక్ చేయాలి. అండ్ ఫాదర్ సన్ సాంగ్ కూడా చాలా బాగుండబోతుంది అండ్ నెక్స్ట్ 3 సాంగ్స్ రిలీజ్ అవ్వబోతున్నాయి అని అన్నారు. సో ఎలా ఉండబోతుంది మ్యూజిక్ అని అంటే ఏం చెప్తారు sir?
Yeah! <clears throat> Firstly, in fact Pramod గారు, like when he narrated the story only, అప్పుడు ఫస్ట్ నుంచి Nawab Cafe అనే దీంట్లోనే ఉండింది.
నెరేట్ చేసినప్పుడే మెయిన్‌లీ ఇందాక రాజ్ సార్ చెప్పినట్టు ఎమోషన్ అనేది core point. Any film, be it an action thriller, if the soul is not there, then everything will fall flat. అంటే మ్యూజిక్ హ్యాన్స్ జిమ్మర్ కొట్టినా it will not be as good as expected. So if the core element <clears throat> which is in every film emotion ఉంటే, మ్యూజిక్ ఎన్ని పాటలు ఏవి చేసినా ultimately we will direct to that only. So everything, the film will really take care of everything. అంటే ఏ జానర్ మ్యాటర్ కాదు. అండ్ అంటే మనం క్వాలిటీ కూడా మెజర్స్ చేస్తాం అన్నిట్లలో. Brand, this all these things don't matter. ఒకసారి థియేటర్లో కూర్చుంటే మనం are we thoroughly engaged, entertained and are we involved with what's happening on the screen అనేది మ్యాటర్. సో సినిమా డెఫినెట్లీ అన్ని elements exactly what is required అనే క్వాంటిటీస్లో ఉన్నాయి. సో దానివల్ల definitely it's a very commercial subject. At the same time independent జోన్లో కూడా it's very independently made in terms of thought. So that way నాకు థరో అంటే నాకు బిలీఫ్ ఉంది that film will really do well. And film songs కూడా చూసినట్టయితే ఒక అంటే కన్జర్వేటివ్ స్టైల్లో లాగా కాకుండా ఒక ఇంట్రడక్షన్ సాంగ్ లాగా ఉంది అండ్ లవ్ స్టోరీ సాంగ్ ఉంది. అట్లా అట్లా డైవర్స్ దీంట్లో ఉన్నాయి. So as a musician I'm thoroughly entertained.
Shiva గారు, రీసెంట్గా మీ పాస్ట్ సినిమాలు సినిమాల కన్నా కూడా ఇందులో చూసుకుంటే జెన్జీ కిడ్స్కి చాలా కనెక్ట్ అయ్యేలాగా ఉంది మీ క్యారెక్టర్.
అండ్ యా అండి,
అన్నీ కనిపించేస్తున్నాయి మీ క్యారెక్టర్లో. సో ఎంతవరకు దీన్ని మీరు కాన్ఫిడెంట్గా తీసుకెళ్తున్నారు ఆడియన్స్ ముందుకు అంటే ఏం చెప్తారు?
వెరీ కాన్ఫిడెంట్ అండి. అంటే డెఫినెట్గా మనకు సినిమా రేపు రిలీజ్ అన్నప్పుడు ఎక్కడో అక్కడ చిన్న ఒక నర్వస్నెస్ ఉంటుంది. But I'm very confident on the film అండి since day one. And good content ఎప్పుడు మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడు సపోర్ట్ చేశారు. సో I'm guessing ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత it will find audience అని నేను నమ్ముతున్నాను. Because అది ఫాదర్ సన్ ఎమోషన్ అనేది ఒక యూనివర్సల్ ఎమోషన్ అండ్ ఒక చాలా బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఉంది, ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ట్రాక్ ఉంది. It will be a very wholesome film for anybody watching it అండి.
ప్రొడ్యూసర్ గారు, సార్, జనరల్గా ఈ మధ్యకాలంలో ఎక్కువ సెన్సార్ దగ్గర నేమ్ అనేది ఎక్కువ ఇష్యూ వస్తుంది. సో సినిమా హిట్ అయినా ఈ నేమ్ చేంజ్ చేయడం వల్ల ప్రొడ్యూసర్కి లాస్ వస్తున్నాయి అని విన్నాం. సో దాన్ని మీరు ఎలా తీసుకుంటున్నారు? అండ్ మీది సెన్సార్ అయ్యేటప్పుడు ఆ చాయ్ వాలాకి వాళ్ళు పెట్టిన రీజన్ ఏంటి?
అదే అండి. ఇప్పుడు చాయ్ వాలా టైటిల్ మేము ఫిల్మ్ ఛాంబర్లో రిజిస్టర్ చేసినప్పుడు నో ఇష్యూస్. ఓకే. సో ఒకసారి టైటిల్ మనకు వచ్చిందంటే we believing the title gonna be for entire movie, right? మన ఫిల్మ్ ఛాంబర్ నుంచి టైటిల్ వచ్చినప్పుడు ఆ టైటిల్తో ఫస్ట్ నుంచి మనకి ఫిల్మ్స్ కట్ చేస్తాము, మేకింగ్ వీడియోస్ చాలా చేస్తూ ఉంటాం, ప్రమోషన్ స్టార్టెడ్ సేమ్ డే యూజువల్గా. సో అలాంటిది మాకు కూడా టీజర్ కూడా సెన్సార్ నో ప్రాబ్లం అండి. ఇంకా మెయిన్ ఫిల్మ్కి వచ్చేదానికి ఆ టైటిల్ ప్రాబ్లం వచ్చింది. నేను రిక్వెస్ట్ చేసేదంటే సెన్సార్ బోర్డుని కానీ సిస్టాన్ని కానీ, they need to streamline the process. ఇప్పుడు చాయ్ వాలా టైటిల్ నచ్చలేదు అనుకోండి, ఫస్ట్లో ఆపేయండి. They don't want register the title. అక్కడ రిజిస్టర్ చేస్తే మేము ఏమనుకుంటాము, everything gonna be smooth. So ఇంకా మూవీ ఇంకా వన్ వీక్లో రిలీజ్ ఉన్నప్పుడు నేను సెన్సార్ చేయమని అడిగితే టైటిల్ ఇష్యూ అంటే హౌ అండి? So really it's not acceptable system. వాళ్ళకి స్ట్రీమ్ లైన్ చేసుకోమని చెప్పండి. అప్పటికి ఎవరికి ప్రాబ్లం ఉండదు, చిన్న ప్రొడ్యూసర్కైనా పెద్ద ప్రొడ్యూసర్కైనా ఎవరికైనా కానీ. ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలు చేస్తారు, బాహుబలి లాంటి సినిమాలు చేశారు, అది 3 ఇయర్స్ 4 ఇయర్స్ చేశారు. రిలీజ్కి ముందు బాహుబలి టైటిల్ మార్చమంటే ఏం చేస్తామండి? Okay, everybody, okay, so big director అయినా big problem. So I'm requesting the censor board or respective system, please process the guidelines. Okay, film ఇండస్ట్రీకి ఓకే ఒక గైడ్లైన్స్ ఇవ్వండి, ఓకే, ఒక స్ట్రీమ్ లైన్డ్ ప్రాసెస్ ఒక డిఫైన్ చేయండి. సో అలాంటప్పుడు ఏంటంటే మాలాంటి చిన్న ప్రొడ్యూసర్స్కు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మేము అప్పటి నుంచే వాళ్ళు ఇచ్చిన సజెస్ట్ చేసిన టైటిల్ ప్రకారమే ముందుకెళ్తాం. So I'm requesting that, so please streamline the process regarding this type of situations. We don't want see this type of situations future usually.
Pramod గారు.
Teju Ashwini గారు. సో కంగ్రాట్స్, ప్రమోషన్లో చాలా బాగా పార్టిసిపేట్ చేశారండి. మీ ఇద్దరిని రియల్ కపుల్ అని అనుకుంటారు చాలామంది. సో కంగ్రాట్స్. అండ్ తెలుగు అమ్మాయిలు రావాలని చాలామంది బిగ్ హీరోస్ కూడా చెప్తున్నారు. బట్ మీరు తెలుగు అయ్యుండి కూడా అటువైపు వెళ్ళిపోయారు. సో ఇక మీదటైనా కంటిన్యూ ఉంటారా? సో ఎలా ఉంది ఈ ప్రమోషను ఇదంతా?
అంటే చెన్నైలో ఉంటాను కాబట్టి చెన్నైలో అంటే తమిళ్లో స్టార్ట్ చేశానండి. But I always wanted to come here because ఎంతైనా home town and home language అనేది ఉంది కదా. అండ్ ఎస్, ప్రమోషనల్ వైస్ మేము we did our level best and మీరు చెప్తున్నట్టు రీచ్ అయితే బాగా ఉంది. అండ్ I'm so glad చేసిన కంటెంట్ ఎంత మేము సినిమాకి చేసే కంటెంట్ వచ్చి people are liking it, they're sharing it and they're appreciating. కమెంట్స్లో చూస్తే "We waiting for your movie, we waiting to see you guys in the theatre, on screen pair ఎలా ఉంది, I mean on big big screens", ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు కొంచెం యాంగ్జైటీ వస్తుంది కానీ, but we're still happy and excited to see. సినిమాలో చూసిన తర్వాత we want to see how the feedback is.
Shiva గారు.
Pramod గారు. ప్రమోద్ గారు. హాయ్ అండి.
అండి.
rajeev kanakala గారు సినిమా మొత్తం ఉంటారా? లేదంటే ఆయన క్యారెక్టర్ మధ్యలో ఏమన్నా ఎండ్ చేయబోతున్నారా?
ఉంటారండి.
ఉంటారు.
శివ గారు.
శివ గారు, టీ టైమ్ Moments అని కొన్ని ఉంటాయి.
Yeah!
సో Day మొత్తంలో ఆ టైం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
Yeah! అవును.
జనరల్గా అబ్బాయిలకి మదర్ ఎమోషన్ అనేది ఎక్కువగా మదర్తో ఎక్కువ బాండింగ్ ఉంటారు. బట్ ఫాదర్తో అనేది చాలా తక్కువగా ఉంటారు.
కరెక్ట్.
ఈ టీ టైమ్ మూమెంట్స్లో వాళ్ళతో కూర్చొని కలిసి ఏదైనా డిస్కస్ చేసేది ఉంటుంది. అలాగే మీ ఫాదర్తో టీ టైమ్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా రియల్ లైఫ్లో?
నాకు అదృష్టం కొద్దీ ఆ tea time moments with my mother and father is 24/7 అండి. ఆ ఫిల్టర్ ఎప్పుడు లేకపోయింది. సో యాహ్! అలా చూసుకుంటే చాలా చాలా లక్కీ అని చెప్పొచ్చు నేను.
ఎన్ని సార్లు చాయ్ పెట్టారండి సినిమాలో?
ఈ సినిమా కోసం కనీసం ఒక 100 సార్లు పెట్టుండాల్సి వచ్చిందండి. కానీ అయితే దానికంటే ముందు నాకు పెట్టడం వచ్చు కాబట్టి ఈయన ఇంకా న్యాచురల్‌గా ఉంది కదా అని చెప్పి అది ఆపర్చునిటీ కింద వాడుకొని టీ పెట్టించుకుని తాగాడు.
ఎన్ని రకాలు పెట్టారు?
నేను అదే ఈ సినిమా కోసం అంటే బేస్ the Nawab చాయ్ అని ఒక డ్రింక్ ఉంటుంది, which is like proper Hyderabadi masala chai ఫిల్మ్‌లో. So ఆ రెసిపీ తీసుకుని మరీ చేసాము అది.
శివ గారు.
All the best.
మీరు ఏ ఛానల్ అండి?
సార్.
మీరు ఏ ఛానల్?
Mega 9.
Mega 9. So మీరు క్వశ్చన్ అడిగారు, ఓకే. సో వాళ్ళ అమ్మగారికి చాయ్ పెట్టించారా లేదా అనేది సినిమాలో వాళ్ళ అమ్మగారికి చాయ్ పెట్టిస్తారండి.
అదొక
మీరు right question. So I don't know how అంటే మా మూవీ ఏం చూసారని డౌట్ వచ్చింది మాకు.
చూడలేదు. చూడలేదు.
అది ఆ క్వశ్చన్ అడిగారు. సినిమాలో మాత్రం అమ్మగారికి చాయ్ పెడతారు కదా లేదా?
100%.
ఇంకా అంతే కదా సార్?
<chuckles> All the best.
Shiva గారు.
Sir, yeah! Hi అండి.
యా, హాయ్ అండి. బిలేటెడ్ హ్యాపీ బర్త్డే అండి.
Thank you అండి. Thank you so much.
So Nawab cafe అనేది అందరికీ ఇప్పుడు నోటెడ్ అయిపోయింది. మొన్నటి వరకు చాయ్ వాలా అట్లనే ఇప్పుడు Nawab Cafe బాగా నోటెడ్ అయిపోయింది టైటిల్ అనేది.
Yeah! Yes అండి.
అండ్ ఇప్పుడు చూసుకుంటే ఫాదర్ సన్ ఎమోషన్ అనేది చాలా సినిమాలు వచ్చినాయి బిఫోర్ that.
Correct.
కానీ అంత దాంతో పోలిస్తే వాటి అన్నిటితో ఇందులో కొత్తగా ఏం చూపించబోతున్నారు?
అంటే మనము ప్రతిసారి కథ కొత్త కథ చెప్పక్కర్లేదండి. అది నేను చాలా గట్టిగా నమ్ముతాను. జనరల్‌గా ఏంటంటే అది ట్రీట్మెంట్ అనే దాని మీదనే జనరల్‌గా సినిమా అవుట్‌పుట్ అనేది బేస్ అయి ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు ఆ ఓల్డ్ సిటీ బ్యాక్‌డ్రాప్‌లో Nawab Cafe అని ఏదైతే మేము జాగ్రఫీ అండ్ ప్లేస్ ఏదైతే తీసుకున్నామో అదొకటి. అండ్ క్యారెక్టర్స్, రెండు క్యారెక్టర్స్ ఏదైతే వాళ్ళకి పెట్టుకున్న చిన్న చిన్న క్యారెక్టర్ ట్రేట్స్ కానివ్వండి, లేకపోతే the character arcs కానివ్వండి, అది చాలా ఫ్రెష్‌నెస్‌ని తీసుకొచ్చిందండి. డెఫినెట్‌గా ఫాదర్ సన్ ఎమోషన్ అనేది మనకు తెలిసిన ఎమోషనే. బట్ ఎక్కడ కూడా ఇప్పటిదాకా వచ్చిన ఏ సినిమా గుర్తు రాకుండా ఒక ఫ్రెష్ ఫీలింగ్‌తో అయితే మీరు ఈ సినిమా చూస్తారండి. అదైతే నా అష్యూరెన్స్.
అండ్ సినిమా అయిన తర్వాత ఫాదర్కి ఖచ్చితంగా ఫోన్ చేస్తారని చెప్పారు కనెక్ట్ అయిన వాళ్ళు డెఫినెట్లీ.
యెస్ అండి.
సో మీకు బెస్ట్ మూమెంట్ విత్ ఫాదర్ అంటే ఏం చెప్తారు?
బెస్ట్ మూమెంట్ అంటే I think అంటే doing the first film together అండి. అంటే జనరల్‌గా మనకి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ ఉంటుంది. ఆ డ్రీమ్ మనకి ఫుల్‌ఫిల్ అవ్వడము, అది కూడా మా ఫాదర్ సైడ్ నుంచి ఫుల్‌ఫిల్ అవ్వడము, that's a life long core memory అండి నాకు. Grateful beyond words.
All the best అండి.
Thank you అండి. Thank you so much.
Pramod గారు, Pramod గారు.
అండ్
సో మనం ఇలాంటి కాన్సెప్ట్ మీద చాలా మూవీస్ వచ్చినాయి. అంటే చూసుకుంటే కనుక జనరల్గా ఫాదర్కి ఒక బిజినెస్ ఉంటుంది, సేమ్ లెగసీ అనేది సన్కి ఇష్టం ఉండదు. నేను రీసెంట్గా అయితే చాలా వచ్చినాయి, బట్ నేను రీసెంట్గా ఇడ్లీ కొట్టు అని ధనుష్ గారి మూవీ ఒకటి నేను చూశాను. సేమ్ అలానే నాకు కూడా అనిపించింది. అంటే ఇంకా అంతకన్నా డిఫరెంట్గా మీరు ఏం చూపించిపోతారు అంటే end of the day first legacy అనేది వాళ్ళకి ఇష్టం ఉండదు, వేరే దానికి వెళ్ళిపోదాం అనుకుంటారు, సమ్ ట్విస్ట్తో మళ్ళీ సేమ్ బిజినెస్లో ఉంటారు. ఇది కాకుండా ఇంకేమైనా ఉంటుందా మీ స్టోరీలో?
ఇది కాకుండా ఫాదర్ సన్ రిలేటబుల్ ఎమోషన్ అనేది డెఫినెట్లీ అదొక యాడ్ ఆన్ లేయర్ అండి. ఆ రిలేటబిలిటీ కంప్లీట్లీ అంటే మన జీవితాల్లో చూసుంటాం. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ప్రతి మూమెంట్స్ ఉంటాయి. సో దానికి దీనికి డెఫినెట్లీ డిఫరెన్స్ ఉంటుందండి. అంటే దాని ఆర్క్స్ కానీ దీని ఆర్క్స్ కానీ అదైతే నేను అష్యూరెన్స్ ఇస్తాను.
తేజు గారు.
సో ప్రమోషన్స్కి పాపం డైరెక్టర్ గారిని కూడా కెమెరామెన్ చేసేసారంట మీరు. పాపం ఆయన ఏం మాట్లాడలేక ఇంట్రోవర్ట్ కాబట్టి మీరు చెప్పిన వీడియోస్ అన్ని తీశారు అని చెప్తున్నారు. ఏంటి, ఎలా వాడేశారు అందరినీ, టీమ్ అందరినీ మీ ప్రమోషన్స్ కోసం?
అంటే ప్రమోద్ గారు మాత్రం కాదు, మా ప్రొడ్యూసర్ని కూడా వాడేసాం వీడియోగ్రాఫర్గా. ఎవరు దొరికితే వాళ్ళని చెప్పి వీడియో తీసుకున్నాం. ఇప్పుడు మీకు ఎవరికి రీచ్ అయిందంటే I guess వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఉంది. Not just on screen మేమిద్దరం అంటే బిహైండ్ the screen వాళ్ళిద్దరే మాకు హెల్ప్ చేశారు. సో మేము వెళ్ళిన చోట్ల కల్లా గబుక్కున ఏదైనా ఒక ఐడియా వస్తే ఇమీడియట్లీ ఫోన్ ఇస్తే వెంటనే తీసేస్తారు. అండ్ మీరు చూసారంటే అశ్వ వీడియోస్ చాలా బాగా తీశారు. It's not even like ర్యాండమ్గా ఇలా ఫోటో పెట్టి తీసినట్టు కాదు, <laughs> చాలా బాగా ఆ ఏస్థెటిక్స్ చూడటం, ఇటురా అటురా ఈ ప్రొఫైల్ అంతవరకు చేశారు. So I'm so glad they were very supportive.
Shiva గారు,
Yeah!
So చూస్తే కనుక త్రూ అవుట్ ఒక ఫీల్ గుడ్ మూవీలా ఉంది. మీ Subjects అన్ని భూతద్దం భాస్కర్ గారు మీరైనా చాలా డిఫరెంట్గా ఉంటాయి.
Definitely.
సో మీకు మాస్ హీరో లాంటి ఒక కమర్షియల్ సినిమా అంటే శివ గారు ఎప్పుడు చేస్తారు?
ఆర్గానిక్‌గా I think connect అయ్యే స్క్రిప్ట్ వస్తే more than happy to do అండి. ఎప్పుడు కూడా కొత్త జానర్స్ ఎక్స్‌ప్లోర్ చేయడంలో I was never I mean ఎప్పుడు కూడా కొత్త జానర్ అటెంప్ట్ చేద్దామనే అనుకున్నాను నేను. సో, డెఫినిట్‌గా I think మీరన్నట్టు ఒక మంచి కనెక్ట్ అయ్యే స్క్రిప్ట్ వస్తే I am looking forward.
Yeah! Shiva గారు, హాయ్ అండి.
Hi hi అండి.
ముందుగా కంగ్రాచ్యులేషన్స్. రీల్స్ ద్వారా ప్రతి ఒక్కరికి Nawab Cafe అనేది అందరిలోకి వెళ్ళింది.
Thank you అండి.
చాలా బాగా ట్రై చేశారు అందరిని వాడుకొని.
Thank you అండి.
యాహ్!
Thank you అండి.
ఫైనల్లీ నాన్నగారు ఇక్కడే మీ ఫ్రంట్ ఉన్నారు కాబట్టి బిఫోర్ మూవీ, ఆఫ్టర్ మూవీ మీలో చేంజ్ కానీ, లేదా మీ క్వాలిటీ are మీ బాండ్‌లో చేంజ్ కానీ ఏదైనా చెప్పాలి అనుకుంటే ఒక చిన్న మెసేజ్ టు your dad.
యాహ్! అంటే thankfully I always had a very healthy relationship with my father అండి. అంటే ఒకటేంటంటే I think parenting style అంటారు. ఆ పేరెంటింగ్ స్టైల్‌లో I think he has always treated me like a friend. So, నాకెప్పుడూ ఒక ఫిల్టర్ లేదు. But one thing for sure and maybe ఈ సినిమా రిలీజ్ అయ్యే ముందు చెప్పాలంటే I think going forward ఈ సినిమాకి ఎంత కష్టపడ్డానో అంతకన్నా ఎక్కువే కష్టపడతాను. అండ్ I hope ప్రతి ఫిల్మ్‌లో మేబీ ఈ ఫిల్మ్ మీరు ఏదైతే ఫీల్ అయ్యారో నెక్స్ట్ ఫిల్మ్‌కి దీనికి ఇంకో 10 టైమ్స్ ఫీల్ అయ్యేంత కష్టపడతానని నేను ప్రామిస్ చేయగలుగుతాను.
Congratulations అండి.
Thank you అండి.
Thank you.
ఒక్క నిమిషం అండి.
నా కొరియోగ్రాఫర్ ఈశ్వర్ సార్.
ఒక్క నిమిషం, నేను ఇక్కడ నుంచి క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. హలో అండి, హాయ్ హాయ్. నేను ట్రైలర్లో టీజర్లో చాలా చూశాను. మీకు చాయ్ వాళ్ళ అంటే ఎందుకు నచ్చదు క్యారెక్టర్కి?
ఆ ఒక్క క్వెషన్‌కి ఆన్సర్ తెలియాలంటే మాత్రం 20th Feb Nawab Cafe థియేటర్స్‌లో రిలీజ్ అవుతుంది. వచ్చి చూడండి.
అంటే చాలా మంది వెనక కూడా మాట్లాడుకుంటున్నారు, అన్నీ అడుగుతున్నారు, కానీ లవ్ స్టోరీ గురించి అండ్ చాయ్ వాళ్ళ అంటే ఎందుకు నచ్చదు అంటే ఎంతసేపు rajeev kanakala గారి గురించి మీ గురించి మాట్లాడుతున్నారు, కానీ సినిమాలో ఒక మంచి లవ్ సాంగ్ ఉంది, మన ప్రశాంత్ వైహర్ సార్ ఇచ్చారు.
అవును.
అండ్ మీకు మంచి ఎంట్రీ సాంగ్ ఉంది, ఒక ఎమోషనల్ సాంగ్ ఉంది. అండ్ లవ్ ట్రాక్ గురించి కూడా కొంచెం మనం చెప్పొచ్చు, ఎందుకంటే మన దాంట్లో ఉంటుంది ఎస్ ఎస్ చెప్పొచ్చు అంటే ఎస్ నో అంటే కదా చెప్తారు, ఎస్ అంటే చెప్తారు.
నో అంటే కదా చెప్తారనేది.
ఇది చాలా ట్రెండ్ కూడా అవుతుంది బయట actually.
But all the credit Eshwar master ఎంత బ్యూటిఫుల్‌గా ఈ మంచి సాంగ్స్ మాకు నిజంగా ఇచ్చినందుకు. Thank you. Thank you so much master.
Thank you sir, thank you.
ఈశ్వర్ గారిని కూడా స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ వయసు
యా, ఎక్కడి నుంచి అయితే ఇంకోటి చెప్పాలండి, ఇందాక నుంచి ఇవాళ 7:45 షో అయిపోయాక తేల్చుకుందాం, 7:45 షో అయిపోయాక తేల్చుకుందాం అంటున్నారు. ఆయన ప్రొడ్యూసర్ గారిని ఏం అడిగినా ఏమో ఏదైనా రూమ్లో వేసి అందరినీ కుమ్మేసి ప్లాన్ ఏదైనా చేసుకున్నారేమో తెలియట్లేదు సార్. ఆపర్చునిటీ మాత్రం మీకు ఇవ్వం సార్.
ఓ, మీరు మీరే చేసుకుంటారా?
లే ఆపర్చునిటీ ఎవరికి ఇవ్వం సార్.
కిరణన్న
అలాగే రేపు రిలీజ్ అవుతున్న ఇంకో సినిమా మా సుహాస్ది కూడా బాగా ఆడాలని అడ్వాన్స్ విషెస్ చెప్తున్నాను. సుహాస్ కూడా నా బిడ్డ లాంటి వాడే. ఎందుకంటే హే బల్వాన్ కదా సినిమా పేరు మారింది వాళ్ళది కూడా. వాళ్ళు కూడా ఈ టైటిల్ కష్టాలు వచ్చాయి హే బల్వాన్తో.
సాంగ్ ఉందా?
సో అది సుహాస్ శివాతో పాటు 2 సినిమాలు చేశాడు ఫ్రెండ్ క్యారెక్టర్. తను అంటే అప్పటి నుంచి I treat him like my own son. మంచి కుర్రవాడు, తనకు కూడా మంచి భవిష్యత్తు ఉంది. ఈ 2 సినిమాలు బాగా ఆడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రేపు సినిమా రిలీజ్ అన్నప్పుడు ఎవరికైనా ఒక స్ట్రెస్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఏముందో, what is in store మాకు తెలీదు. కానీ నమ్మకంతో ఉన్నాం, మంచి ప్రోడక్ట్ చేసాం, గట్టి నమ్మకంతో ఉన్న టీం అందరు కూడాను. మాకు డెఫినెట్లీ భగవంతుడు విజయం ప్రసాదించాలి, ప్రేక్షక దేవుళ్ళు దీన్ని ముందుకు నడిపించాలి, మీడియా దేవుళ్ళు సపోర్ట్ చేయాలి. This what I can request అండి. So we need all your support. దీంట్లో సాయి శ్రీనివాస్ గారు, జెమినీ సురేష్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ చేశారు. వాళ్ళకి స్పెషల్ thanks. ఇవాళ వాళ్ళు రాలేకపోయారు, ఎక్కడో షూట్లో ఉన్నారు. సో అందుకని ఒకసారి ఫైనల్లీ ఎవరు చెప్తారు?
And also before we conclude, just wanted to say అండి, డార్లింగ్ సుహాస్కి ఆల్ the very best. A Balwant అనే సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలి. Wishing the entire cast and crew all the very best and they're like family to us. So మా రెండు సినిమాలు మీరు వెళ్ళి ఆదరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Eshwar గారు.
అందరికీ నమస్కారం, హాయ్. చాలా లాస్ట్ మినిట్లో వచ్చాను, కానీ అక్కడి నుంచి ఒక చిన్న ఎంట్రీ. సినిమాలో అన్ని సాంగ్స్కి వర్క్ చేశాను, ఒక మంచి ఎక్స్పీరియన్స్. నాకు ఎందుకు ఇందాక వచ్చేటప్పుడు ఇక్కడ ఫుడ్ తింటున్నప్పుడు మాట్లాడుకుంటున్నాం మేము. ఒక 70 mm స్క్రీన్ ముందు Nawab Cafe 70 mm స్క్రీన్లో ఉన్నప్పుడు ముందంతా ఫాదర్స్ అండ్ ఫాదర్స్ అని మాత్రం నించుని కూర్చొని చూస్తే ఏంటి అని ఒక మంచి విజువల్ మాట్లాడుకుంటున్నాం అనమాట. అంటే ఓన్లీ తండ్రి కొడుకులు మాత్రమే స్క్రీన్ అంతా ఉన్నారు, సీట్ అంతా ఉన్నారు, ముందంతా ఆ సినిమా నడుస్తూ ఉంది, అందరూ ఏడుస్తూ చూస్తున్నారు. అలాంటి ఒక ఎమోషన్ ఏదో వచ్చింది బయట మాట్లాడుతుంది. సో మంచి ఎమోషన్ అనిపించింది. అంటే థియేటర్ మొత్తం ఓన్లీ ఫాదర్ అండ్ సన్ కలిసి చూసే సినిమా యాక్చువల్లీ. అండ్ లవర్స్ కూడా చూడొచ్చు. మనం లవర్స్ ఫ్రెండ్షిప్స్తో ఎట్లాగో చూస్తాం మనం, యా పేరెంట్స్తో చూస్తాం, కానీ ఓన్లీ ఫాదర్ని తీసుకెళ్ళి వాడు ఒక పక్కన ఫాదర్ ఒక పక్కన సన్ ఇద్దరిని చూస్తూ సినిమా చూస్తే చాలా రిలేట్ అవుతారు క్యారెక్టర్స్ కూడా. అండ్ ఇంతకు నేను చెప్పలేను. అండ్ సాంగ్స్కి వాటికి కొంచెం మంచి పేరు వచ్చింది. అంటే సినిమా రిలీజ్ తర్వాత ఇంకా మంచి పేరు వస్తుందని నమ్ముతున్నాను యాక్చువల్లీ. అండ్ సకీరే కానీ చాయ్వాలా కానీ చాలా మంచి. ఇప్పుడు నెక్స్ట్ డాలర్ ఇవన్నీ ఇంకా రిలీజ్ అవ్వాలి సార్ మనవి. డాలర్ అండ్ నా ఫేవరెట్ సాంగ్ దీంట్లో emotional song, father and son song, అదే ఫస్ట్ షూట్.
నా ఫాదర్ అనగానే కొన్ని సాంగ్స్ ఉంటాయి, అలాంటి చార్ట్ బస్టర్లో అది మిగిలిపోవాలి. లాస్ట్గా ఒక మంచి మూమెంట్తో ఎండ్ చేద్దాం సార్. చాయ్ వాలా సాంగ్ ఉందా? Chai wala song, yes, song play చేయండి ఒకసారి. చాయ్ వాలా, దాంతో ఎండ్ చేద్దాం ఎనర్జీగా.
యా, కేవలం రీల్స్ లో మాత్రమే కాకుండా ఇక్కడ కూడా మీ అందరి హుక్ స్టెప్ చూడాలి అనుకుంటున్నా.
మన డాలర్ సాంగ్ కాదు, తర్వాత.
Yes, thank you, thank you.